కండిషనల్.
భారతదేశంలో ఉన్న ఎవరైనా సరే సెక్యులర్ విధానం పాటించాల్సింది, అది బీజేపీ కానీ లేదా ఇంకొకరు ఎవరైనా సరే. అందుకని సెక్యులర్ కాని పార్టీలు అంటే ఏమి ఉండవు, ఎందుకంటే రాజ్యాంగానికి విరుద్ధం అది. అసలు ముందు అవి పార్టీలు కావు, అలా ఎందుకంటే సంస్థలుగానే ఉండిపోతాయి. అందుకనే ఏ పార్టీ అయినా సరే ఇంక్లూడింగ్ ఎంఐఎంతో సహా అది పార్టీగా సెక్యులర్ విధానాలే ఉంటాయి. ఇది హిందువుల రిపబ్లిక్గా ఉండిపోద్దని చేసి ఉండొచ్చు కదా ఆ రోజున, కానీ అలా చేయలేదు. ఎందుకంటే అది మన దేశం తాలూకు లక్షణం కాదు. మన దేశం అన్ని మతాలని గౌరవిస్తుంది.
సర్వమత జన సమ్మేళనం.
సర్వం అది ఎందుకు వచ్చింది అంటే బేసిక్గా హిందువులు అనేది అదొక మతం కాదు, అది అదొక జీవన విధానం. అంటే మన భయాలు, మీరు బయట నుంచి వచ్చిన వాళ్ళు కాదే, మీరు ఎక్కడ అరేబియా నుంచి రాలేదే మీరు, లేదంటే కొన్ని మనందరం ఇక్కడుండి మన ఇష్టపడి మతం తీసుకున్నాం. కానీ హిందూ జీవన విధానం అది మనకి మత ప్రాతిపాదికన మన మనుషుల్ని వేరు చేయం, అంతే. అది
జనసేన వచ్చి బీజేపీలో కలుస్తుంది కాబట్టి
నాకు నా పర్సనల్ సెక్యూరిటీ అంతా ముస్లిం కమ్యూనిటీ నుంచి, అది మర్చిపోకండి.
ఒక అన్సర్టనిటీ అనేది ఉంది ఫీలింగ్.
నా పర్సనల్ సెక్యూరిటీ అంతా ముస్లిం కమ్యూనిటీ నుంచే ఉన్నారు.
అదే సార్.
నా ఇంట్లో నా ఇద్దరు పిల్లలు they are Christian in church. ఎవరన్నా సరే ఒక ఎక్స్ట్రీమ్గా ముస్లింల గురించి ఒక మాట మాట్లాడితే, నేను హిందూనండి, నేను చాలా బలంగా ఎవరో హిందూ పిచ్చి మాటలు మాట్లాడితే నేను బలంగా ఖండించగలను, బలంగా ఎదుర్కోగలను. అంతేగాని మనం ఈ దేశం ఇది అందరిది, మీరు ఇది నమ్మాలి. అదే సో భారతీయ జనతా పార్టీ పొత్తు పెట్టుకున్నాను కానీ సడన్గా నేను మతోన్మాదిని అయిపోలేదు. ఎందుకంటే